నేను నిన్ను మర్చిపోలేదు. నీవు అడిగింది నాకు గుర్తు ఉంది. ఖచ్చితంగా అది నీకు నేను ఇస్తాను బిడ్డ. ఏడవకు, నీకోసం నేనున్నాను బిడ్డ. నా కుమారుడా, నా కుమార్తె, నీ చుట్టూ ఉన్నవారు నీకు విరోధముగా ఉన్నారా? అయితే ఈ మాటలు విను. భయపడకుడి, వారిని చూచి దిగులుపడకుడి. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడూ ఎడబాయడు. కాబట్టి నీ చుట్టూ ఎంతమంది నీకు విరోధముగా ఉన్నను నేను నీకు ముందుగా నడుస్తాను. నీకు వ్యతిరేకముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. నీవు ఇంకా ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. యెహోవాయే నీ బలము. నా కుమారుడా, నా కుమార్తె, నీవు ఏ తప్పు చేయకపోయినా నీ గురించి నీ చుట్టూ ఉన్నవారు నిన్ను తప్పుగా అర్థం చేసుకొని నిన్ను పక్కన పెడుతున్నారా? నీ గురించి నానారకాలుగా మాట్లాడుతున్నారా? అయితే నా మాటలు విను. నిన్ను ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను నిన్ను నమ్ముతున్నాను. కాబట్టి నీ కన్నీరును తుడుచుకొని నా వైపు తిరుగు. నేను నిన్ను బాగుచేస్తాను. నీవు నా తట్టు తిరిగిన ఎడల నీకున్న నిందను మొత్తం కొట్టివేస్తాను. నీ గురించి తప్పుగా మాట్లాడిన వారే నిన్ను మెచ్చుకునేలా చేస్తాను. కాబట్టి నువ్వు భయపడకు, నీకు నేను ఉన్నాను. నా బిడ్డలారా, ఆదివారము అనగా నేను నియమించిన దినం. కాబట్టి మీరంతా వేగముగా మీ పనులు చక్కాబెట్టుకుని మీ కుటుంబ సభ్యులతో కలిసి నా సన్నిధికి రండి. నేను ఇచ్చే ఆశీర్వాదములు పొందండి. నా పిల్లలారా, నేను మీ అప్పుల నుండి, మీ బాధల నుండి, మీ రోగాల నుండి, మీ చీకటి శక్తుల నుండి మిమ్ములను విడిపించి ఆశీర్వదింతును. మీకు సంతానము కలుగజేసి మిమ్మును అన్ని విషయాలలో అభివృద్ధి పరిచేదను. గనుక నాయందు భయభక్తులు కలిగియుండుడి. నా బిడ్డ, ఈ వాక్యమును నీ స్నేహితుడకు పంపించు. నీ రాకపోకలయందు నా కృపాసత్యములు నీకు తోడైయుండును.